ఫ్రెండ్స్, IVF చేసి బేబీని గర్భసంచిలో పెట్టిన తర్వాత బెడ్ రెస్ట్ తీసుకోవడం అనేది అవసరమా అని చాలామందికి డౌట్ కదా. కరెక్ట్గా 100% కరెక్ట్ ఆన్సర్ ఇవ్వాలి అంటే కనుక బెడ్ రెస్ట్ ఎట్టి పరిస్థితుల్లో అవసరం లేదు. ఎందుకు చెప్తున్నానంటే మన శరీరంలో గర్భసంచి అనేది దాని లోపల లూజ్ స్పేస్ ఏమీ ఉండదు. గర్భసంచి గోడలు స్ట్రాంగ్ మజిల్తో చేయబడి ఉంటాయి. ఒకదానికొకటి ఆ గోడలు టైట్గా ఇలాగా దగ్గరకు ఉంటాయి. మనం బేబీని ఇక్కడ నుంచి చాలా జెంటిల్గా చాలా స్లోగా తీసుకొచ్చి ఈ పై భాగంలో ఇక్కడ ప్లేస్ చేస్తాం. ఒకసారి అక్కడ ప్లేస్ చేసిన తర్వాత మన నోటిలో లూజ్ స్పేస్ ఉండి మనం చాక్లెట్ ఇటు అటు కదపగలిగినట్టు గర్భసంచిలో లూజ్ స్పేస్ ఏమీ ఉండదు కాబట్టి అది ఎక్కడ ప్లేస్ చేసామో అక్కడే ఉంటుంది, అది ఇటు అటు జరగదు. తర్వాత మనం ప్లేస్ చేస్తున్నది చాలా సూక్ష్మమైన సైజులో ఉన్నా సరే జీవంతో కూడిన పిండాన్ని మనం లోపల పెడుతున్నాం. మనం పెట్టే ఎంబ్రియో కనుక హెల్దీగా ఉంటే ఎక్కడైతే ప్లేస్ చేస్తున్నామో దాన్ని ఎండోమెట్రియం అంటాం కదా, గర్భసంచి లోపల పొర ఎండోమెట్రియం కూడా హెల్దీగా ఉండి ఎంబ్రియో హెల్దీగా ఉంటే కనుక అది గర్భసంచి లోపల పొరలోకి చొచ్చుకొని, because it has life in it, దానిలో జీవం ఉంది కాబట్టి అది ప్లేస్ చేసిన నెక్స్ట్ మూమెంట్ నుంచి అది గర్భసంచి లోపల పొరలోకి చొచ్చుకొని లోపలకెళ్ళి ఫిక్స్ అవ్వడానికి ట్రై చేస్తుంది. ఈ ప్రాసెస్ని ఇంప్లాంటేషన్ అంటాం. గర్భసంచి గోడలు మందంగా ఉండి స్ట్రాంగ్ కండరాలతో చేయబడి ఉంటుంది. బేబీ గర్భసంచి ఇట్లా ఉంటుందని చెప్పాను కదా, లూజ్ స్పేస్ ఏమి ఉండదని చెప్పాను కదా. బేబీ పెరుగుతున్న కొద్దీ బేబీ సైజ్ బట్టి గర్భసంచి లోపల కూడా స్పేస్ ఇలా ఓపెన్ అయ్యి గర్భసంచి సాగి బేబీని అకామిడేట్ చేస్తుంది. అంతేగాని లూజ్ స్పేస్ ఉండదు. మనం బేబీని ప్లేస్ చేసిన తర్వాత వెంటనే లెగిచిపోయి కదిలిపోయినా గెంతినా డాన్స్ చేసినా మనం ఎక్కడ ప్లేస్ చేసింది అక్కడే ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ చాలా మందిలో స్టడీ చేసి తెలుసుకున్న ఫ్యాక్ట్స్ ఇవి. ఎందుకంటే రేడియో ఐసోటోప్ అనే రేడియో ధార్మిక పదార్థాన్ని ఎంబ్రియోకి జత చేసి, మీకు ఐడియా ఉంది కదా, రేడియో ధార్మికత ఉన్న పదార్థం ఎక్కడున్నా అది దాని లక్షణాలు బట్టి మనం గుర్తించగలం. అలాంటి రేడియో ఐసోటోప్ని ఎంబ్రియోకి జత చేసి గర్భసంచి లోపల అది ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేసినట్టే గర్భసంచి లోపల ప్రవేశపెట్టి ఎంబ్రియో ఏమైనా జరుగుతుందా, కిందకి ఏమైనా జారిందా అని స్టడీ చేశారు చాలా మందిలో, దానికి ఉన్న రేడియో ధార్మికత బట్టి. అలా స్టడీ చేసిన వాళ్ళలో 99% మందిలో 1 మిల్లీమీటర్ కూడా కదలలేదు అని తేలింది. చాలా మందిలో స్టడీ చేసిన తర్వాత అబ్జర్వేషన్ ఇది. ఏదో జరిగిపోయినట్టు కంప్లీట్గా బెడ్ మీద ఉండి అందరూ మనకు తెచ్చి అన్నీ అందిస్తుంటే అదొక నెగిటివ్ ఫీలింగ్, అలా పడుకొని సీలింగ్ వైపు చూస్తూ ఏదో ఆలోచించుకొని ఉండడం, ఇవన్నీ ఒక నెగిటివ్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేసి ప్రెగ్నెన్సీ మీద నెగిటివ్గా పనిచేయడానికి రిజల్ట్స్ మీద ఎక్కువ పాసిబిలిటీస్ ఉంటాయి. ఆఫ్టర్ ఆల్ these studies అన్నీ ప్రూవ్ అయిన తర్వాత చెప్తున్న ఫ్యాక్ట్స్ కాబట్టి బెడ్ రెస్ట్ అనేది అవసరం లేదు. మీ రెగ్యులర్ రొటీన్ వర్క్కి మీరు వెళ్ళిపోవచ్చు.